ఈ ఏడాదిగా పోరాడుతున్నటువంటి అమరావతి అక్కడ ప్రజలను, రైతులను మనం అభినందించాలి. అది నిరంతరాయంగా జరిగింది. ఇది ఇదిగో అయిపోతుంది, అదిగో అయిపోతుంది అంటే అలా అయిపోలేదు. ఎందుకంటే దానికి ఒక కారణం ఉంది, ఒక పునాది ఉంది, ఒక వేదన ఉంది కాబట్టి అది నడుస్తూ ఉంది. దీన్ని కేవలం ఏదో పెయిడ్ ఆర్టిస్టులు, బినామీలు ఇలా రాష్ట్ర ప్రభుత్వం లేకపోతే వైసీపీ వాళ్ళు చిత్రించినప్పటికీ కూడా అది అది కాలేదు. అలా అయితే అది ఏడాది పాటు కొనసాగేది కాదు. కాబట్టి తప్పకుండా ఈ ఏడాది ఈ మూడు రోజుల నుంచి కూడా పాదయాత్రలు అవి ఇవి కొంచెం గతంలో కంటే ఉధృతంగా జరిగినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇంకోవైపున రాజకీయ కోణంలో చూస్తే కొత్త అంశాలు కూడా కనిపిస్తాయి. ఒకటి, సిపిఎం నాయకుడు మధు ఒక మాట అన్నాడు, ఇది కేవలం తెలుగుదేశం ప్రశంసలు, తెలుగుదేశం కృషి అని ఆ ఆ వైపు కాకుండా అందరినీ కలుపుకొని పోయే విధంగా చేయాలి అని ఆయన ఈ సందర్భంగా జరిగిన రౌండ్ టేబుల్ లో చెప్పారు. రెండోది, బీజేపీ కూడా మీరు అన్నట్టు కేంద్రంలో పాలక పార్టీగా ఉన్న బీజేపీ కూడా అమరావతి రాజధానిగా ఉండాలి. గతంలో వాళ్ళు డబుల్ గేమ్ అన్నట్టుగా కేంద్రం ఒకటి రాష్ట్రం ఒకటి చెప్తూ వచ్చారు. ఇప్పుడు క్యాపిటల్ వరకు సింగిల్ క్యాపిటల్ సింగిల్ గేమ్ లోకి వాళ్ళు వచ్చినట్టుగా ఉన్నారు. అది కూడా వాళ్ళ రాజకీయ వ్యూహంలో భాగం కావచ్చు. కానీ అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళి సుస్పష్టమైన ప్రకటన ఒకటి చేయడం అన్నది అది అది రెండో అంశం. ఇంకా మూడోది, విస్తృతమైనటువంటి పద్ధతుల్లో వైసీపీ వైఖరిలో కూడా వైసీపీ కూడా ఇప్పుడు మీరు చూస్తే వాళ్ళు హైకోర్టు నిజంగా హైకోర్టు తరలించడానికి అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి. ఈ పార్టీకి అది అది జరగలేదు వాస్తవంగా. జరగకపోగా హైకోర్టు వాదనల్లో హైకోర్టు మీద తీర్మానం ఎలా చేస్తారు మీరు అన్నది ఒక టెక్నికల్ అబ్జెక్షన్ లాగా తీసుకొస్తున్న పరిస్థితి మనం అక్కడ గమనిస్తాం. అంటే వివిధ కోణాల నుంచి కనుక మనం చూస్తే. అందుకని వైసీపీని ఏదో ఒక విధంగా ఒప్పించి కొన్ని కార్యాలయాలు కాకపోతే కావాలంటే విశాఖపట్నం తీసుకోండి, హైకోర్టు రాజధాని హైకోర్టును మార్చుకోవచ్చు. ఆ విధంగా one plus two Amaravati plus రెండు మూడు రాజధానులు అనే మాట నెమ్మదిగా మార్చి వికేంద్రీకరణ వరకు వెళ్ళండి, దానికైతే ఎవరికి అభ్యంతరం ఉండదు కదా. ఈ పద్ధతిలో ఏదో ఒక మధ్య మార్గం కోసం బీజేపీ దాన్ని ముందుకు తెచ్చే ప్రయత్నం, అది తిరుపతి ఉప ఎన్నిక కోసమా లేదు ఏడాదైనా ఉద్యమం కొనసాగుతూనే ఉంది అన్నటువంటి వాస్తవాన్ని గుర్తించడం వలన తెలియదు. కానీ ఈ ఒత్తిడి, ఈ వాతావరణం తప్పకుండా కొంత మార్పు అయితే తెస్తుంది. ప్రతిష్టంభనలో నుంచి ఒక ప్రత్యామ్నాయ ఆలోచనలు ఏమైనా వస్తున్నాయేమో అని ఒక మాట అనిపిస్తుంది. అయితే హైకోర్టులో కూడా ఇప్పుడు తీర్పు రావాలి. హైకోర్టు తీర్పు తర్వాత ఎలాగో సుప్రీంకోర్టుకి వెళ్ళడం ఉంటుంది. మరి అక్కడ ఏం జరుగుతుందో, అదెంత ఆలస్యం అవుతుంది, దానివల్ల అసలు మొత్తం రాష్ట్రం అంతా అదొకటే సమస్య అన్నట్టుగా మారిన ఈ పరిస్థితి మారాలి అన్న ఆలోచన కూడా ప్రజల్లో ఉంది. కాబట్టి ఈ ఏడాది ఉద్యమం వృధా పోదు.
ఇది కొంత మార్పుకు దారితీస్తుంది అని అని అనిపిస్తుంది. నేను చాలా క్లుప్తంగా చెప్పాను ప్రస్తుత పరిస్థితి, రాజకీయ పార్టీల పిల్లి మొగ్గలు వీటి గురించి. జ్యోతుల నెహ్రూ గారు జగన్ ఆయనకు రెండు శిబిరాలు తెలుసు కాబట్టి జగన్ ఏం చెప్పారు, చంద్రబాబు ఏం చేశారు ఆయన చెప్పుండొచ్చు. శాస్త్రి గారేమో, శాస్త్రి గారితో మీ చర్చలో నేను ముఖాముఖి పాల్గొనలేదు, కానీ ప్రశ్నలు వీటిలో వచ్చినప్పుడు ఆయన గౌరవాధ్యక్షులుగా ఉండి ప్రధాని కార్యాలయం జోక్యం చేసుకుంటుంది, ఇవన్నీ చెప్పిన హామీలు వీటి గురించి కూడా నేను ప్రశ్నించిన రోజులు చాలా ఉన్నాయి. రాజకీయ పార్టీలన్నీ వాటి వాటి నిజ స్వరూపాలతో దీన్ని ఈ సమస్య ఇక్కడికి రావడానికి నా చేతన్ నీ చేతన్ వరమడిగిన కుంతి చేత వాసుకు చేతన్ అరయంగా కర్ణుడిల్గే ఆరుగురి చేతన్. ఇందులో ఒకటి మనం ప్రాక్టికల్ గా మాట్లాడాలి. నేను రాజధాని అక్కడే కొనసాగాలి, ప్రజల బాధలు తీరాలని కోరుకుంటాను. కానీ అదే సమయంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చాలా బ్రహ్మాండ లక్ష కోట్లు సృష్టించామని మొన్న కూడా యనమల రామకృష్ణుడు చెప్తున్నాడు. ఈ ఈ భజన నుంచి బయటికి రాకపోతే దానికి పరిష్కారం రాదు. ముప్పై వేల ఎకరాలు ఉన్న చోట రాజధాని పెట్టాలంటానికి ముప్పై వేల ఎకరాలు సేకరించుకోవాలి తీసుకోవాలంటానికి ఒక తేడా ఉంది. అది పెద్దలు జ్యోతుల నెహ్రూ గారికి కూడా తెలుసు. చంద్రబాబు గారు ఇరవై తొమ్మిది గ్రామాలను నిర్దుమదామం చేసి అక్కడి నుంచి తీసుకొస్తారు అనే భావన అప్పుడు ఎవరికి లేదు. విజయవాడ మీకు నాకు అందరికి కూడా విజయవాడ సమీపంలో ఇప్పుడు రాజధాని పెడతారన్న భావన అది ఇప్పటికీ కూడా పూర్తిగా లేదు. చేస్తుంటే సమస్య ఉత్పన్నమయ్యేది కాదు. అలాగే మోదీ గారు ఇప్పుడు ఒక రాజధాని అంటూనే సోము వీర్రాజు గారు మోడీ గారు ఆ రోజు నీళ్లు తెచ్చిచ్చిందాన్ని మట్టి తెచ్చిందాన్ని గొప్పగా ఆ రోజు ఉన్నటువంటి భావజాలము అప్పుడు కలిగిన స్పందన అంతా ఇప్పుడు మటుమాయమైపోదు. శాస్త్రి గారు గౌరవ అధ్యక్షులుగా ఉండి ఎన్నిసార్లు హామీ ఇచ్చారు. ఏడాది ఎందుకు అవసరమైంది? ప్రధాని కార్యాలయం అంత ఆసక్తి ఉంటే, బీజేపీకి అంత స్పష్టత ఉంటే వాళ్ళు అన్నిసార్లు హైకోర్టులో ఎందుకు వేశారు? నేను ఇప్పుడు కూడా అందుకే అన్నాను, వన్ ప్లస్ టూ అనే ఒక ఫార్ములాకి ఏదో బీజేపీ తీసుకొస్తుందని. ఇప్పుడు కూడా ప్రాంతీయ కోణమే.
అలా అదే విజయ్ Vijay
రాయలసీమలో పర్యటన చేసి సోము వీర్రాజు గారు చాలా చెప్తారు, కానీ high court మీదే వివాదం అంతా హైకోర్టు మీదే జరుగుతుంది. I I I violently I violently differ with Shastri గారు.
let me let me answer
వికేంద్రీకరణ నేరం అనే పదం చాలా ఘోరం. అది భారతదేశం వికేంద్రీకరణ పద్ధతిలో తప్ప అభివృద్ధి అయ్యే అవకాశం లేదు.
let me answer Vijay Vijay let me answer let me answer let me answer let me answer.
ఎవరికి తోచిన హామీలు వాళ్ళు ఇచ్చారు, ఎవరికి తోచింది వాళ్ళు చెప్పారు. తీరా ఢిల్లీలో వీళ్ళు ఎవరు ఉపయోగపడలేదు, అక్కడేం జరగలేదు. రైతులు ఇక్కడ పళ్ళ బిగును వాళ్ళు ఇప్పటివరకు పోరాటం చేశారు, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు ఏదైనా అందరూ కూడా ఈ ఒత్తిడి వల్ల ఒక రాజకీయ పరిష్కారం వైపు నడుస్తున్నారేమో అని ఒక అభిప్రాయం, అది కూడా ఆశాభావమే.